నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar, జ్యోతి ప్రజ్వలన ఈ హడావుడి చక్కగా నాకైతే పండగ వాతావరణం కనిపిస్తోందండి. ఒక మాటలో చెప్పాలంటే చిరంజీవి, నాకు శ్రావణ మాసం కనిపించేసింది ఇక్కడ. మంచి మంచి కలర్ కలర్ చీరలు, ఇలా చక్కగా అలంకరణలు ఎంత బాగున్నాయి. మనకి శ్రావణ మాసం అనగానే పెళ్ళిళ్ళు, అలాగే ఎన్నో శుభకార్యాలు ఉంటాయి. వాటితో పాటు ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీ పూజ అనేది చేసుకుంటాం. అంతో ఇంతో బడ్జెట్లో కొత్త చీరలు అనేవి తీసుకుంటూ ఉంటాం. Chennapatnam Pattu Cheerala Angadi వారు ఆషాఢం ఆఫర్స్ని ఈ రోజు నుంచి స్టార్ట్ చేశారండి. అది ఇలా శుభసూచకంగా అన్నీ కూడా కొత్త చీరల మీదే Upto 50% వరకు.
అవును మేడం.
కంచిపట్టు మీద ఎంతవరకు ఉన్నాయి?
20 ఉంది, 30 ఉంది, 50 కూడా ఉంది.
ఓ, మరి ఇంకేమి వచ్చి ఓపికగా చూసుకోగలిగితే కదా.
చూసుకోవచ్చు.
మంచి స్టాఫ్ చక్కగా మీకు సపోర్ట్ చేస్తారు. మీరు హాయిగా కూర్చుని మీ పెళ్ళిళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇక ఈరోజు జ్యోతి ప్రజ్వలనతోటి ఈ ఆషాఢం సేల్ని మనం ప్రారంభిస్తున్నాం, అంతే కదా. సో ఈరోజు 1వ తేదీ నుంచి, అంటే జూలై 1 నుంచి
24th వరకు.
24th వరకు ఉంది. అంటే ఈ నెల 24వ తేదీ వరకు కేవలం 24 రోజులు మాత్రమే ఈ ఆషాఢం స్పెషల్ సేల్ ఉంటుంది. 1-2 రోజులు కాదు, మిగిలిపోయిన చీరలు కాదు, మిస్టేక్ చీరలు అంతకంటే కాదు. ఎంటైర్ స్టోర్ మీద మీకు Upto 50% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయండి. ఇంకేం మంచి ఆఫర్లు లేవా?
ఫ్లాట్ 20 కూడా ఉంది మేడం.
ఫ్లాట్ 20 కూడా ఉంది.
ఫ్లాట్ 20% అవి ఉన్నాయి మేడం.
మరి 3 చీరలు 1000 రూపాయలు అన్నావు, అది కూడా ఉందటండి.
అవి
అవి గిఫ్టింగ్ పర్పస్గా మనం ఈ బోనాలలో అమ్మవారికి ఆలయంలో ఇచ్చుకోవాలన్నా ఎవరికైనా పెట్టాలన్నా కూడా చాలా బాగున్నాయి ఆ ఫ్యాన్సీ శారీస్ కూడా. నేను ఒకసారి ఏం చేస్తానంటే జ్యోతి ప్రజ్వలన అయిపోయిన తర్వాత ర్యాండమ్గా స్టోర్లో మనకి ఏదేది వస్తుంది, ఎంత డిస్కౌంట్ పడుతుంది అనేది మనం చక్కగా ఒక వీడియోలో చూద్దామండి.
మొత్తం చూపిద్దాం.
మీకు అది ఇన్ఫర్మేషన్ వీడియో కింద ఉంటుంది, మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, మరి వెలిగిద్దాం. ఈ సేల్ మంచిగా సక్సెస్ అవ్వాలని, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా క్లాప్స్ తోటి మా సబ్స్క్రైబర్లకి ఆహ్వానం పలకండి. చాలా చక్కటి స్టాఫ్ అండి. వీరందరూ కూడా చాలా మీకు సపోర్టివ్గా, మీరు సెలెక్ట్ చేసిన దాకా ఓపిక్గా ఉంటారు. అలాగే ఆన్లైన్ ద్వారా కూడా మీరు చాలా చక్కగా మీకు సర్వీస్ని అందిస్తారు. నాకు తెలిసి ఆషాఢం సేల్ ఇలా పండగ వాతావరణంగా జరిగిన స్టోరీ ఇది ఒక్కటే అనుకుంటున్నాను నేను.
Thank you madam, thank you.
ఎందుకంటే మంచి మంచి శారీస్ తోటి మీ అందరికీ చేరువవ్వాలని వారి యొక్క చిన్న ప్రయత్నాన్ని మీరందరూ కూడా సక్సెస్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక ఆషాఢం సేల్ అనేది మళ్ళీ చెప్తున్నానండి, ఈ రోజు అంటే జూలై 1 నుంచి స్టార్ట్ అయ్యి జూలై 24వ తేదీ వరకు ఉందండి. చాలా మంచి మంచి ఆఫర్లు. మేము నిన్ననే వీడియో రిలీజ్ చేసాం.
అవును
అసలు ఎంత రెస్పాన్స్ అండి ఆ శారీస్కి. రాపట్టు శారీస్ వీరిచ్చిన ధర ఇంక ఎంటైర్ మీరు Hyderabad కాదు కదా, బెనారస్ వెళ్ళినా కూడా దొరకవు మీకు. అది ఆల్మోస్ట్ 30, మామూలుగానే 9,995 ఉంది, దాని మీద 30% ఇచ్చారు.
అవును.
అంటే వీళ్ళు 20 ఇస్తే నేను ఒక 10 బతిమాలుకున్నా, 30 ఇచ్చారు. సో మనకు అది 7 చేంజ్లోనే వచ్చేస్తుందండి, ఎక్కువ కూడా పడదు. 7,200 100 లోపులోనే.
అది నిజంగా బెస్ట్ ప్రైజు. అలాంటి చీరలు మళ్ళీ మీకు హ్యాండ్లూమ్వి ఆ ధరకు కూడా రావు. అవి ఆల్రెడీ మనకి ఇక్కడ 200 శారీస్ రెడీగా ఉన్నాయి, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అలాంటి ఎన్నో శారీస్ ఈ ఆఫర్లో ఉండబోతున్నాయి, అంతే కదా. సో మరి మీ అందరి కోసం వీరందరూ ఎదురు చూస్తున్నారు. ఈ ఆషాఢం సేల్ని సక్సెస్ చేయండి. ఇక మనం ఒకసారి స్టోర్ మొత్తం చూసి, సో ఆ స్టోర్లో ఏమేమి ఉన్నాయనేది ఇన్ఫర్మేషన్ వీడియోగా నేను మీకు అందిస్తాను.
చూద్దాం.
స్టోర్లో ఒక్కసారి ఎటువంటి శారీస్ మీద ఆఫర్ ఉందనేది నేను ఒకసారి మీకు ఇన్ఫర్మేషన్ వీడియో కింద ఇచ్చేస్తే మీరు షాపింగ్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. మనం ఫస్ట్ 1000కి 3 శారీస్ నుంచి వెళ్దాం.
త్రీ శారీస్ చూద్దాం. ఇది 1350 వస్తుంది. 1003.
బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
అలా బార్డర్ డిఫరెంట్గా.
ఇవి మామూలుగా మనకి 700 పైన ఉన్నాయండి. మన మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా 750 తక్కువకు వచ్చినట్లు లెక్క. ఇంకా ఆ తర్వాత దీన్ని పెంచి దీని మీద ఒక 30% డిస్కౌంట్ అంటారు. సో అలా ఏమీ కాకుండా మనకి చాలా బెస్ట్ ప్రైస్లో మనకి ఇచ్చినట్టే. అంటే బోనాలు, ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం, పెట్టుబడులకి కోలాటం వాళ్ళు ఇప్పుడు ఎల్లో ఉందనుకోండి పర్టికులర్గా, మీరు ఏ తిరుపతి సేవకో వెళ్తున్నారు, లేకపోతే కోలాటం వాళ్ళు కావాలి అలా అనుకున్నప్పుడు కూడా మీరు ఎన్ని కావాలన్నా వీళ్ళు సప్లై చేస్తారు. చాలా బాగుంది క్లాత్, డైలీ యూజ్ కూడా. ఒకవేళ మీకు కాకపోయినా మీ ఇంట్లో వర్క్ చేసే సర్వెంట్కి ఒకవేళ మంచి చీరలు అమ్మాయికి ఒక 4 కొనిపెట్టాలనుకున్నా కూడా మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అండి. డైలీ వేర్కి బాగుంటాయి, షాంపూ వాటర్ తోటి వాష్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుంచి సెమీ డోలాలు ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. అయితే ఇప్పుడు బెస్ట్ ఆఫర్ ఏంటంటే 3 చీరలు మీకు 1000 రూపాయలకే వచ్చేస్తాయి. అలా మీకు చాలా ఉన్నాయి, ఇంచుమించు ఒక 5000 శారీస్ దాకా ఉన్నాయి. అంటే ఇక్కడ కొన్నే చూపిస్తున్నాం కానీ గోడౌన్లో ఉన్నాయి. మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది 10 పడుతుంది. 1050 5% డిస్కౌంట్ వస్తుంది. అది జార్జెట్లో వస్తుంది, విత్ బ్లౌజ్లో వస్తుంది, వర్క్ బ్లౌజ్ మొత్తం.
1050 క్లాత్ బాగుంది, బాగుంది.
దాంట్లో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా మనం లెహంగాలాగా ప్లాన్ చేసుకోవచ్చు అండి. వర్క్ బ్లౌజ్ వచ్చింది, మంచి స్కాలప్ చేసిన శారీ, చాలా బాగుంది. 1050 ఇది 1050లో వస్తుందండి.
1050.
మనకు చక్కగా లెహంగాలాగా ఇది టాప్ పెట్టుకుని ఇలా లెహంగాలా ప్లాన్ చేయొచ్చు, హాఫ్ శారీస్లా ప్లాన్ చేసుకోవచ్చు, ఫ్రాక్స్ లాగా, లేదంటే పిల్లలకి చక్కగా కట్టుకుంటారు. ఒక మంచి బడ్జెట్లో 1-2 సార్లు సరదాగా కట్టుకోవడానికి బాగుంటాయి. క్లాత్ కూడా మీకు మళ్ళీ మన్నుతుంది, మీరు వాష్ చేసిన కొద్దీ కూడా బాగుంటుంది. అందులో మంచి కలర్స్.
1025, 50% offer ఇది. 1050, 50% offer ఇది.
అచ్చా,
50 వస్తుంది మేడం. 1050కి 50% డిస్కౌంట్, 50% డిస్కౌంట్.
1050 మీద 50%. ఓకే ఓకే, సరే, ఇంకా తగ్గుతుంది.
500 రూపాయలకి చీర అసలు ఏమవుతుంది? ఇవాళ
సరే,
525.
బనారస్ బ్లౌజ్ కూడా రావట్లేదు.
ఓకే. ఇది ఇప్పుడే తెలుసుకున్నానండి నేను. 1050 అనుకుంటున్నా, చాలా 1050యే తక్కువ అనిపించింది. ఇప్పుడు అబ్బాయి చల్లగా చెప్తున్నాడు చూడండి, దీని మీద ఫ్లాట్ 50% అంటే మనకి 525 రూపాయలకి వచ్చేస్తుందా?
అవును, 525 పడుతుంది.
ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. 525 రూపాయలకి ఎవరు ఇలా క్వాలిటీ ఇవ్వలేదు. చాలా బాగుంది. దీన్ని మీరు లెహెంగా, లాంగ్ ఫ్రాక్స్ ఎలా కావాలంటే అలా డెసిషన్ తీసుకోవచ్చు.
బ్లౌజ్ కొంటే శారీ ఫ్రీ.
చూడండి, బ్లౌజ్ కొంటే శారీ ఫ్రీగా వస్తుంది
నువ్వు చెప్పేసే డైలాగ్ బ్లౌజ్.
అంతే కదా, నిజంగా
ఇది. అంతేనండి, 525
ఎందుకంటే వర్క్ తోటి ఉంది, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మంచి వర్క్. ఇప్పుడు ఇలా వర్క్ వచ్చిన బ్లౌజే నేను కొంటే రెడీమేడ్ మాకు 1500 పడుతున్నాయి.
అవును మేడం.
అలా చూసుకున్నా మనకి నిజంగా బ్లౌజ్ ఫ్రీ వచ్చేసినట్టే. ప్లస్ ఇది 1000
శారీ బ్లౌజ్, శారీ ఫ్రీ వస్తుంది మీకు బ్లౌజ్ కొంటే.
బ్లౌజ్ కొనుక్కుంటే శారీ ఫ్రీ అండి. 525 రూపాయల్లో చాలా బాగుంది. అలాగే 1000కి 3 శారీస్ చాలా బాగున్నాయి. మీకు ఎన్ని కావాలంటే దొరుకుతాయి. ఇది మీకు లెహంగాలకి, లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ శారీస్ మీద
నెక్స్ట్ కూడా ఉంది. తస్సర్ వస్తుంది, ముంగ తస్సర్. ఇది వెరైటీ.
ముంగాట వస్తారు. ఓకే, ఇటువంటి శారీస్ మీద ఇలా ఈ ర్యాక్లో ఉన్న ఫ్యాన్సీ శారీస్ మీద అచ్చా 20% వరకు Discount ఉంది.
20% డిస్కౌంట్ వస్తుంది మేడం. Flat 20% discount.
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇలా టస్సర్ జార్జెట్స్ ఉన్నాయి, ఆ తర్వాత ఇటువంటి Banarasi saris ఉన్నాయి.
ఇలా crush materials
వీటి మీద మీకు ఫ్లాట్ 20%, అంటే ఆ ప్రైస్ ట్యాగ్ మీద మనకు 20% తగ్గుతుంది కదా.
flat 20% discount వస్తుంది. 20% వస్తుంది.
నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇవన్నీ కూడా అవే మొత్తం మనకి ఫ్యాన్సీ శారీస్. వీడియోని స్కిప్ చేయకండి.
వస్తుంది ఆర్గాన్జా క్రష్డ్, దాంట్లో 20% ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది.
నెక్స్ట్ ఆర్గంజా, వీటి మీద ఎంతవరకు ఉంది? 20% ఉంది.
ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది.
ఓ చాలా బాగుంది.
విత్ బ్లౌజ్ కూడా వస్తుంది. లైక్ సెల్ఫ్ కాంబినేషన్
ఇవన్నీ వర్క్ శారీస్ వస్తాయి అనుకుంటా. ఈ వర్క్ శారీస్ మీద మనకి ఫ్లాట్ 20% వరకు ఉందండి.
ఫ్లాట్ 20%,
బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది ఎంత ఉంది, దీని మీద ఎంత తగ్గుతుంది? 4125 రూపాయలు.
45 రూపాయలు 20% డిస్కౌంట్ వస్తుంది ఫ్లాట్.
ఇంచుమించు 800 దాకా తగ్గుతుంది.
800 అవుతుంది.
800 పైన తగ్గుతుందండి. చాలా బాగుంది. అంటే పెళ్ళిళ్ళ వాళ్ళు ఎవరైనా మీరు మంచిగా షాపింగ్ చేసుకుంటే మీకు బాగా ఉపయోగపడుతుంది.
ఇలా ఆర్గన్.
మొత్తం మీద మీకు బాగా ఉపయోగం. అంటే మొత్తం స్టోర్ అంతా కూడా అప్ టు 50% వరకు ఉంది.
అవును,
ఇది కూడా చాలా బాగుంది, 20% వస్తుంది. నెక్స్ట్
తస్సర్ వస్తుంది, సెమీ తస్సర్ సిమెంట్.
ఇది సెమీ టస్సర్. ఇది ఎంత బాగుందో శారీ, భలే ఉంది డిజైన్ కూడా. ఇది తక్కువేనండి, 3495 ఉంది. దీని మీద 20% అంటే 600 పైన తగ్గిపోతుంది మనకి.
అవును మేడం.
3 బిలోలోనే ఈ శారీస్ వస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు స్టోర్ విజిట్ చేస్తే హాయిగా మీకు కావాల్సినవన్నీ చూసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ శారీస్
అప్లిక్ వర్క్ వస్తుంది చూడండి. తస్సర్లోనే సెమీ వస్తుంది.
చాలా ఉన్నాయి. టస్సర్లో మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి.
అప్లిక్ వర్క్ తస్సర్ చాలా వెరైటీస్ ఉన్నాయి,
డైలీ వేర్కి కావాలనుకుంటే ఇలాంటివి కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి.
యూజ్ చేసుకోవచ్చు.
కొత్త వెరైటీ, అంత న్యూ స్టాక్ మొత్తం మనకి. ఇందులో మళ్ళీ ఉన్న చీరలు లేకపోతే ఇచ్చేసిన చీరలు కాదు, మొత్తం అంతా కూడా న్యూ స్టాక్.
అవన్నీ
న్యూ స్టాక్ మీద అప్ టు 50% వరకు స్పెషల్ డిస్కౌంట్.
చందేరి, చందేరి వస్తుంది.
ఇది కూడా బాగుంది, చందేరి వస్తుంది.
దాంట్లోనే ప్రింటెడ్ స్టైల్ వస్తుంది మీకు. చందేరిలో printed base styles flat 20% discount వస్తుంది.
ఇవన్నీ ఫ్లాట్ 20. మనకి ఇక్కడి నుంచి ఫ్యాన్సీ మొత్తం ఫ్లాట్ 20 వస్తుందండి. ఫస్ట్లో చూపించిన 1003 శారీస్ కూడా చాలా బాగున్నాయి. 1050లో ఆ ఫ్యాన్సీ శారీ, వర్క్ శారీ కూడా చాలా బాగుంది. మనకి 525కి వస్తుంది.
అవును మేడం, ఇది కూడా ఫ్లాట్
ఇది కూడా బాగుంది, మంచి టస్సర్ శారీస్, వీటి మీద ఫ్లాట్ 20.
20
అంతేకాదు ఇలాంటి మనకి షిఫాన్ శారీస్, జార్జెట్ శారీస్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. వీటి మీద ఎంతవరకు ఉండొచ్చమ్మా?
30 అండి 30
30 వరకు ఉంది. సో మనం ఫస్ట్ 20 చూసేసి 30కి వెళ్దాం, అది బెటర్ కదా, కన్ఫ్యూజ్ అవ్వం.
తక్కువ చెప్తాం. అవును మేడం. ఇవన్నీ మీకు ఏంటంటే చందేరి వస్తుంది, ఆల్ ఓవర్ జాల్ టైప్ వస్తుంది. 20% డిస్కౌంట్ వస్తుంది ఫ్లాట్ మొత్తం.
దీని మీద ఇది 20% దాకా వస్తుంది.
Then చందేరి డోరీ టైప్ వస్తుంది.
సో మీరు ఫ్యాన్సీ శారీస్లో మాకు చూపించండి అని అడిగితే మీరు మినిమం బడ్జెట్ చెప్పండి.
20% డిస్కౌంట్.
ఒక 3000 4000 అనేది మీరు చెప్తే ఆ బడ్జెట్లో మీకు శారీస్ వీడియో కాల్లో చూపిస్తారు, అలా తీసుకోవచ్చు. కానీ స్టోర్కి వచ్చేస్తే ఒకటికి రెండు మీకు ఇంకా నచ్చినవి క్లాత్ చూసుకుని చక్కగా నచ్చినవి కూడా మీరు తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచిగా ఉంది క్లాత్ అది.
అవును మేడం.
మొత్తం ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నింటి మీద కూడా మనకి ఫ్లాట్ 20%.
ఫ్లాట్ 20% డిస్కౌంట్ వస్తుంది.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇవన్నీ హ్యాండ్లూమ్ వస్తుంది మేడం.
ఇవన్నీ హ్యాండ్లూమ్. హ్యాండ్లూమ్ మీద ఎంతవరకు ఉందంట?
20% up 20
20%. ఇలా మంగళగిరి పట్టు ఉన్నాయండి. ఆ తర్వాత మనకి ఇందులో బొబ్బిలి కాటన్ ఉంటాయి, హ్యాండ్లూమ్ శారీస్ చాలా ఉంటాయి. వీటి మీద మీకు ఫ్లాట్ 20% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ఈ హ్యాండ్లూమ్ శారీస్ ఇది చూడండి ఎంత బాగుందో శారీ. ఇది మనకి చందేరీలో వచ్చింది, 1995. ఎంత బాగుందో ఇది శారీ. దీని మీద మళ్ళీ మనం ఫ్లాట్ 20 అంటే ఆల్మోస్ట్ మనకి 200 పైన 300 ఇంచుమించు ఆ చేంజ్లో తగ్గుతుంది.
ఫ్లాట్ 20% డిస్కౌంట్ వస్తుంది.
చాలా మంచి ప్రైస్లో వస్తుంది.
ఇలా
ఇది కూడా బాగుంది. మంగళగిరిలో మనకి కలంకారీ ప్రింట్స్.
డిజిటల్ ప్రింట్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది, కలంకారీ ప్రింట్స్.
ఓకే, ఇలాంటి పట్టు ఈ శారీస్ అంతే 20% అంతే.
20% discount, flat 20% discount.
ఈ ర్యాక్లో ఉన్న శారీస్ అన్నీ కూడా ఇంకా లేవా అంటే మిగతావి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ వరకు ఏంటంటే మనం మొత్తం హ్యాండ్లూమ్, ఆ చివరి నుంచి వచ్చిన ఫ్యాన్సీ అన్నీ కూడా ఫ్లాట్ 20%. ఇక ఆ తర్వాత ఈ చీరల దగ్గరికి వద్దామండి. ఇవైతే ఎంత బాగానో నచ్చాయి నాకు. ఇవి కూడా చాలా బాగున్నాయమ్మా, మంచిగా కదా, మన కోయంబత్తూరు స్టైల్లో వచ్చాయి, చాలా బాగున్నాయి.
అవును మేడం.
ఎంతవరకు ఉన్నాయి ఇవి శారీస్?
1295 అండి.
1295లోనా?
అవును,
అలాంటప్పుడు ఇది చక్కగా వరలక్ష్మి వ్రతానికి గిఫ్టింగ్ పర్పస్కి ఒక వీడియో చేసుకోవడం బెటర్ కదా. సో కలర్స్ చాలా ఉన్నాయండి.
చేద్దాం మేడం.
1295 రూపాయలు. ఎంత బాగున్నాయో. వీటికి చక్కగా మనం ఏదైనా డిజైనర్ బ్లౌజ్ అది వేసుకుంటే చాలా బాగుంటుంది.
30% డిస్కౌంట్ వస్తుంది మీకు. ఇది 1295 మీకు ఇది 30% డిస్కౌంట్ కూడా వస్తుంది.
మళ్ళీ దీని మీద 20%, 30యా?
30% మేడం, 20 కాదు 30.
30%. ఇదిగో ఇలా బ్లౌజ్ వేసుకుని దీన్ని మనం హైలైట్ చేసుకోవచ్చండి. అయితే ఇది సెపరేట్ వీడియో చేయడమే బెటర్. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ ర్యాక్ అంతా కొంచెం వర్క్, హై ఫ్యాన్సీ.
వర్క్ వస్తాయి మొత్తం అన్న, కొంచెం హెవీ వచ్చి వర్క్ వచ్చి ఇలా బ్లౌజ్ కన్నా వస్తుంది. ఇది ఫ్లాట్ 20% డిస్కౌంట్ వస్తుంది.
అచ్చా, ఇవి హై ఫ్యాన్సీ వస్తాయండి. వీటి మీద ఎంతవరకు ఉందమ్మా డిస్కౌంట్?
20 మేడం, ఫ్లాట్ 20 వస్తుంది డిస్కౌంట్.
అచ్చా, వీటి మీద కూడా మనకి 20% ఉందండి. అంటే ఎంటైర్ స్టోర్ కొత్త స్టాక్ అన్నింటి మీద కూడా మీకు ఫ్లాట్ 20 ఉంది.
ఫ్లాట్ 20 అండి.
ఇలాంటి డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి.
ఇలా సెల్ఫ్ వీవింగ్స్
అంటే జెన్యూన్ ఆఫర్ అండి. ఊరికే ఏదో పెంచేసి 70లు 90లు 80లు అలా కాకుండా వారికి ఉన్న మార్జిన్లో ఎంతవరకు ఇవ్వగలరో అంతవరకే వాళ్ళు డిస్కౌంట్ ఇస్తున్నారు.
జెన్యున్.
అంటే మనకి జెన్యూన్ డిస్కౌంట్ అది. చక్కగా మీకు మంచి ధరలో వస్తాయి, మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి టస్సరు హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి. వీటి మీద ఎంతవరకు ఉందమ్మా?
ఈ 2 ర్యాక్స్కి వచ్చేటప్పటికి ఫ్లాట్ 50 ఉంది.
50 మేడం, 50.
అంటే ఫ్లాట్ 50 అంటే మనకి చాలా వరకు తగ్గుతుంది. అంటే న్యూ అనే వస్తాయా లేకపోతే ఇవి రావా?
న్యూ వన్ వస్తాయి మేడం, లేదా జెన్యున్గా చెప్పేస్తాం, లేకపోతే క్లారిటీ చెప్పేస్తాం. ఉన్న వాళ్ళకి షేడ్స్ ఉన్నాయి లేదా మిస్టేక్స్ ఉంటే చెప్పేస్తాం.
అచ్చా,
కొన్ని మ్యాక్సిమం ఉండవు మేడం దీంట్లో 90% మీకు ఉన్న వాడికి తీసుకోవచ్చు.
అవును. అంటే ఒకసారి చూసి మనకు నచ్చింది ఏమైనా మంచిది వస్తే చక్కగా తీసుకోవచ్చు.
మీరు వచ్చి చూసుకుని చెక్ చేసుకుని తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా బాగున్నాయండి బస్సు అవి.
ఇవన్నీ వస్తాయి.
ఒకసారి మీరు చెక్ చేసుకుని, నేను చూస్తుంటే చాలా వరకు లేవు, మీరు చూసుకోండి, చెక్ చేసుకుని చక్కగా తీసుకోండి.
తస్సర్ సెమీ వస్తుంది మీకు అది.
టసర్ సెమీ ఇది బాగుంది.
తస్సర్ సెమీ ఫ్లాట్
ఎంతవరకు ఉండొచ్చు మనకి, ఎంత తగ్గచ్చు? ఇది 1695 ఉంది.
1500 పడుతుంది అది. అవును మేడం, 50% డిస్కౌంట్.
దీని మీద 50% అంటే ఆల్మోస్ట్ మీకు 800 చేంజ్ 900లో వచ్చేస్తుంది. చాలా బాగుంది. లేవండి చాలా వరకు డ్యామేజ్ అనేది లేదు. ఒకవేళ ఏదైనా చిన్నది అక్కడ ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకుని. ఇంక ఈ ప్యూర్ టసర్ అయితే లాస్ట్ టైం వీళ్ళు 50% ఇచ్చినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ చీరలకి, ఎక్కడా కూడా లేదు.
ఇవి తస్సర్ ప్యూర్ వస్తుంది మీకు ఇది. ఇది యాక్చువల్గా వచ్చి 14,495 మేడం. ఇది 50% డిస్కౌంట్ వస్తుంది ఫ్లాట్.
అచ్చా, దీని మీద 50% మనకి.
50% ఫ్లాట్ వస్తుంది.
చాలా బాగుంది. ప్యూర్ దేశీ టసర్ శారీస్ ఇవి. వీటి మీద కూడా ఫ్లాట్ 50% ఉంది. ఈ ర్యాక్ వరకు, ఈ రెండు ర్యాక్స్ మనకి ఫ్లాట్ 50 వరకు ఉన్నాయి. ఇందులో ఇలాంటి మష్రూమ్లు ఉన్నాయి, చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి.
మష్రూమ్ సెట్స్
ఒకసారి కొంచెం ఒక 2 నిమిషాలు ఓపిక్గా నిలబడి చక్కగా చూసుకుని తీసుకుంటే బాగుంటుంది. అసలు ఎక్కడా కూడా ఏ డ్యామేజ్ కూడా ఏమీ లేదు.
ఏ డ్యామేజ్ ఉండవు మేడం.
మంచిగా బాగా మంచి బడ్జెట్లో వస్తాయి. సరదాగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఒక మంచి బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళు మీరు చక్కగా ఇలాంటి చీరలు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్కి వెళ్దాం రండి. నెక్స్ట్ ఇవి మనకి 50% వస్తాయి.
అవును మేడం,
అంటే ఎలా, ఏదైనా కొంచెం మన కలర్ షేడ్ అవ్వడం అట్లా ఏమైనా ఉంటుందా?
అవును మేడం. లైట్కి ఏంటంటే జెన్యున్ చెప్పి ఓపెన్ చేస్తాం. పట్టు చీరకి ఏదైనా సరే మీకు ఈ ఫోల్డింగ్లోనే, ఈ ఫోల్డింగ్ బేస్లోనే షేడ్లు వస్తాయి.
ఓకే.
సైడ్లు కూడా మీకు ఏంటి ఈ ఒక్క ఫోల్డింగ్లో కొట్టేసి ఉంటుంది. 5.5 శారీ కదా మేడం. బోటిక్ వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు మన దగ్గర, హాఫ్ శారీస్ కానీ పట్టు పోవడం తీసుకెళ్తూ ఉంటారు. ఆ కైండ్ ఆఫ్ ఏంటంటే ఈ ఎడ్జ్ తీసిన తర్వాత మీకు 4 మీటర్ వస్తుంది.
అంటే ఇప్పుడు మనకి ఎలాగో మంచి ఖరీదు ఉన్నవి ఇప్పుడు మనకి మంచి డిస్కౌంట్లో వస్తాయండి.
ఫ్లాట్ 50 డిస్కౌంట్ వస్తుంది మీకు అది.
ఒకవేళ బాగుందనుకో హ్యాపీగా మీరు కట్టేసుకోవచ్చు.
అంటే అన్నీ ఉంటాయని చెప్పలేము మేడం, అది కొన్ని వాటికి ఉంటాయి అంతే.
లేదు అన్నీ ఉండవు, 1 2 ఎక్కడో వస్తాయి.
అన్నీ ఒకటి రెండు ఉంటాయి మీకు వస్తాయి అంతే.
లేదు హాయిగా పిల్లలకి పట్టు లంగాల్లాగా అలా చేసేయచ్చు. చాలా బాగున్నాయండి. అంటే దీని మీద ఉన్న ప్రైస్ ట్యాగ్ మీద మనకి ఫ్లాట్ 50%లో వస్తాయి.
50% డిస్కౌంట్ వస్తుంది.
చాలా వరకు బొటిక్స్ వాళ్ళు పట్టుకెళ్ళిపోతున్నారు. సో మీరు కూడా అలా చక్కగా పిల్లలకి ఏదైనా హాఫ్ శారీస్ అలా కుట్టించడానికి చాలా బాగుంటాయి. ఏం లేదు, జస్ట్ మనకి లైట్ కలర్లో ఇలా వస్తాయి. మీకు ఇష్టమైతే మీరు చక్కగా చూసుకోండి, మీకు నచ్చిన కలర్ అయినా ఏదైనా ఉంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మళ్ళీ మనం ఇంకా చాలా పట్టు చీరలు ఉన్నాయి, అవి చూద్దాం.
సెమీ వస్తుంది, ఫ్లాట్ 20% డిస్కౌంట్ వస్తుంది.
అచ్చా, వీటి మీద ఫ్లాట్ 20.
ఫ్లాట్ 20% డిస్కౌంట్ వస్తుంది.
ఇంక ఇదంతా మళ్ళీ మనకు న్యూ స్టాక్ అండి. వీటి మీద ఫ్లాట్ 20 ఉంటుంది. ఆషాఢం స్పెషల్ సేల్ ఫ్లాట్ 20%. ఇవన్నీ కూడా సెమీ వస్తాయి, కొంచెం బడ్జెట్ రేంజ్లో, కొద్దిగా బడ్జెట్ రేంజ్లో.
ఇవన్నీ సెమీ వస్తుంది, budget friendly range.
ఈ పట్టు చీరలు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
25 starting madam అది. ఇది యాక్చువల్గా వచ్చి 2295 మీకు ఇది.
బాగుంది కదా,
దీని మీద మీకు 20% డిస్కౌంట్ వస్తుంది, ఫ్లాట్ డిస్కౌంట్
20%. ఇది 3495 అండి. బాగుంది ఈ దీని మీద మీకు ఫ్లాట్ 20%.
20% డిస్కౌంట్ డిస్కౌంట్ వస్తుంది దీంట్లో ఫ్లాట్ 20%.
ఇవన్నీ ఆ శారీస్.
ఇవన్నీ సారీస్ ఇవి వచ్చినప్పటికి ప్యూర్ వస్తుంది అన్నమాట.
ఇంకా ప్యూర్లోకి వెళ్ళిపోతున్నాం.
ఇవన్నీ ప్యూర్లోకి వెళ్ళిపోదాం మనం. ఇది మీకు 9,000 10,000 ఆ కైండ్ ఆఫ్ వస్తుంది మాకు.
అలా ఉంటాయి. వీటి మీద మళ్ళీ మీకు చక్కగా ఫ్లాట్ 20.
ఫ్లాట్ 20%
ఇది కూడా ఎంత బాగుందో శారీ, మంచిగా ఉంది. ఫ్లాట్ 20% అండి.
ఇవన్నీ మొత్తం ఫ్లాట్ 20% డిస్కౌంట్ వస్తుంది. ఇదంతా కూడా జెన్యున్ ఆఫర్ మేడం. ఇది దీనిలో రేట్లు పెంచడానికి తగ్గించిన ఏమి ఉండదు.
అవును అవును కదా.
ఎప్పుడన్నా కౌంటర్ కాస్ట్ ఇదే ఉంటుంది మీకు.
ఇలా వచ్చి ఇలా మొత్తం షూట్ చేసుకో. పట్టు చీరలు ఈ రోజే ఆఫర్ మనకి స్టార్ట్ అయిందండి. జూలై 1 నుంచి జూలై 24 వరకు కూడా ఈ ఆషాఢం స్పెషల్ సేల్ ఉంది. దీంట్లో ఏంటంటే మీకు ఫ్లాట్ 20% మొత్తం ఎంటైర్ స్టోర్ మీద అప్ టు 50 ఉంది. కానీ కొన్ని ముఖ్యమైన వాటి అన్నింటి మీద కూడా 30, 20 అలా ఉన్నాయి. నేనైతే మొత్తం ఎంటైర్ స్టోర్ చూపిస్తున్నాను, మీరు హాయిగా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్
వింటేజ్ వస్తుంది, వింటేజ్ బేస్ ఇది వింటేజ్
వింటేజ్ వచ్చాయి కదా, ఎంత బాగుందో, చాలా బాగుంది సారీ. వింటేజ్ పట్టు వచ్చిందండి. వీటి మీద మనకి ఫ్లాట్ 20% ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వింటేజ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ప్రైస్?
టో స్టార్టింగ్ మేడం 11,000 11,000 స్టార్టింగ్ వస్తుంది.
11,000 నుంచి స్టార్ట్ అవుతాయి. 11,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 20, 25 దాకా ఉంటే. కలర్ చాలా బాగుంది సారీ.
ఇవన్నీ దాంట్లో ఫ్లాట్ 20% డిస్కౌంట్ వస్తుంది.
వీటి మీద ఫ్లాట్ 20%. ఇలా ఊసీ లైన్స్లో కావాలంటే ఇలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. నెక్స్ట్ రోకి వెళ్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. ఇవన్నీ ఇంకా ప్యూర్కి వెళ్ళిపోతాం.
ఇవన్నీ ప్యూర్కి వెళ్ళిపోతాం మొత్తం.
అంటే ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు ఇవి ధర?
మీకు 20 చేంజ్ మేడం. ఇది 20, 25, 30, 35, 40, 50, 60, 70 ఏదన్నా 20 పైన వస్తుంది.
20 దాటుతాయి. అచ్చా, ఇంకా 20 పైనుంచి అండి మనకి 20 బిలో అంతా ఉన్నాయి. ప్లస్ వీటి మీద మీకు ఫ్లాట్ 20 అంటే కాస్ట్కి వెళ్ళే కొద్దీ కూడా ఫ్లాట్ 20 అనేది చాలా వరకు యూజ్ అవుతుంది.
మీకు 1000 రూపాయలు జరుగుతుంది, 1000 రూపాయలు
అవును, మంచి కలర్స్ ఉన్నాయి. Chennapatnam Pattu Cheerala Angadiలో ఈ జూలై 1 నుంచి స్టార్ట్ అయిందండి ఆషాఢం సేల్. జూలై 1 నుంచి 24th వరకు. ఇది బాగుంది, లైట్ shade కదా, వింటేజ్ చాలా బాగుంది.
వింటేజ్ వస్తుంది base, vintage collection combination.
ఎంతవరకు ఉంది ఈ సారీ?
31,095 madam.
31,000 change ఉంది. ఇప్పుడు దీని మీద మనం ఫ్లాట్ 20 అంటే 6,000 రూపాయల వరకు తగ్గుతుంది.
Flat 20% వస్తుంది
ఇవన్నీ కూడా అవే వస్తాయండి మొత్తం.
మొత్తం
ఈ ప్యూర్లో వస్తాయి. రెడ్ కూడా ఒకటి తీయమ్మ, పెళ్లి కూతుర్లు కడతారు కదా. రెడ్ చాలా బాగుంది. పూర్తి రెడ్ కూడా కాదు, టమాటా పింక్ అలా వచ్చింది.
విత్ రెడ్ వస్తుంది.
మంచి కలర్. పెళ్లి కూతురికి సుముహూర్తం టైం కావాలంటే ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు. మిడిల్లో డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
23 అండి,
23. 23లో చాలా బాగుంది. ప్యూర్ పట్టుపై పట్టు వచ్చింది. ఇప్పుడు దీని మీద మనం ఫ్లాట్ 20% అంటే ఆల్మోస్ట్ 2,500 పైన తగ్గుతుంది, అంతేనా కాదా?
20% కాదండి. మించుమించుగా దీని మీద మీకు 4,000 చాలా తగ్గుతుంది.
4,000 చిల్లర కదా.
4,000 చేంజ్ తగ్గుతుంది మీకు. 2,000 10% లెక్క చేస్తున్నారు మీరు, 20% డిస్కౌంట్
అవును, లెక్కల్లో నేను తప్పు. సో మీకు ఇంకా మంచి ప్రైస్కి వస్తుందండి, బాగుంది. ఇదేదో ప్యూర్ మీద ఇస్తే మనకి మంచిది కదా హాయిగా. సో ఇవన్నీ అవే శారీస్. ఇంక ఇవి ఎక్స్క్లూజివ్. ఇంకా కాస్ట్లీ శారీస్ మనకి 30 పై నుంచి 30 నుంచి 50 వరకు కూడా ఉంటాయి.
కాదు మేడం, మన దగ్గర స్టార్టింగ్ కాస్ట్లీ కూడా 22 స్టార్టింగ్ వస్తుంది. కంచి పాడే వస్తుంది, మీనాకరి వస్తుంది. 22,900 పడుతుంది మీకు ఇది. దీనిలో 20% డిస్కౌంట్ వస్తుంది, ఫ్లాట్ డిస్కౌంట్.
కదా. చీర కూడా చాలా అందంగా ఉంది, చీర కూడా చాలా బాగుందండి. పాడియా శారీస్ చాలా బాగున్నాయి. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మనకి ఇంచుమించు ఒక 24 డేస్ ఉంటుంది కాబట్టి ఇది ఎక్స్క్లూజివ్ కదా.
ఎక్స్క్లూజివ్ బార్డర్లెస్ వస్తుంది మీకు మొత్తం మీనాకరి స్టైల్.
ఎంత ఉంది ఇది?
ఇది 28,995, ఇది ఫ్లాట్ 20% డిస్కౌంట్ వస్తుంది మీకు.
ఇంచుమించు 5,000 దాకా తగ్గుతుంది, దగ్గర దగ్గరగా 5,000 దాకా తగ్గుతుందండి.
తగ్గుతుంది.
బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ, క్వాలిటీ బాగుంది. అంటే ప్యూర్ పట్ల మీద మనకి చక్కగా ఇలా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే నేను ఇవి రీల్ వీడియో చేశాను కదండి, ఎంత డిమాండో అసలు ఈ చీరలు అలా ఎగిరిపోతున్నాయి. ఇంకా స్టాక్ వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనకి వచ్చే ధర ఆఫ్టర్ డిస్కౌంట్ 7 చేంజ్లోకే వస్తుంది. నేను ఆల్రెడీ 2 పెట్టేశా, కలర్లు రాగానే నాకు చెప్పు.
కాల్ చేస్తాను,
ఇది ఈ ధర ఇంకెక్కడ రాదులేండి. ఇది స్పెషల్గా చెన్నాపట్నం వాళ్ళు ఆషాఢం సేల్గా డైరెక్ట్ వీవర్స్ తోటి మాట్లాడి మనకి ఇస్తున్న ధర. ఇందులో కూడా మంచి కలర్స్ వచ్చేస్తాయి. మీరు ఇవి కావాలనుకుంటే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇక పట్టు అదే ఎరుపు ఎరుపు చూపించు ఆవేశిస్తారా? ఇది ఇదేనా? ఓకే ఓకే, పట్టు అనుకుంటా.
ఇదే
సో ఈ పట్టు అన్నింటి మీద కూడా మనకి ఫ్లాట్ 20%.
ఫ్లాట్ 20% డిస్కౌంట్ వస్తుంది. ఇదిగో
ఇది కూడా బాగుంది. సో ఇక్కడ వరకు ఏంటంటే ఎంటైర్ స్టోరు చాలామంది కస్టమర్స్ ఉన్నారు ఈ చివరి వరకు, సో డిస్టర్బ్ చేయడం బాగోదు. సో ఎంటైర్ స్టోర్ వచ్చి మనకి ఫ్లాట్ 20% ఉందండి. అలా కాకుండా ఇంకా 30 అప్ టు 50 అన్నాం కదా, 50 ఆల్రెడీ చూపించేసాం. ఇంకా అప్ టు 30 కూడా మనం ఒకసారి చూపించేద్దాం, స్కిప్ చేయకండి.
చూపిద్దాం,
చెన్నాపట్నంకి వస్తే చిరంజీవి నాకు ఎందుకు ఈ వర్క్ శారీస్ నచ్చుతాయి అంటే బడ్జెట్లోనూ ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది.
చెప్పండి.
చక్కగా రాగానే ర్యాక్ దగ్గర కాసేపు నుంచి చీరలన్నీ చూస్తూ ఉంటాం. వర్క్ శారీస్ అండి మంచి బడ్జెట్లో. ఇప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళం మనం అన్ని చీరలు కడుతుంటాం, కానీ పిల్లలకి ఎక్కువగా ఇలాంటివి అవసరం అవుతూ ఉంటాయి. మరి ఎంత నుంచి మాకు డిస్కౌంట్ ఉంది దీని మీద?
మీకు దీంట్లో ప్రైస్ మేడం 2295, 2495, 2995 మేడం. ఏ జెన్యున్ డిస్కౌంట్ 30% డిస్కౌంట్ వస్తుంది. ఫ్లాట్ 30% ఆఫర్ ఇది.
వీటి మీద ఫ్లాట్ 30% అండి.
ఫ్లాట్ 30% డిస్కౌంట్
ఎంత బాగుందో కదా. 30% అంటే బాగా తగ్గుతుంది, చాలా బాగా.
బాగా తగ్గుతుంది మీకు.
మంచి మంచి శారీస్ వరలక్ష్మి వ్రతానికి చక్కగా ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు అండి. లేదు పెళ్ళిళ్ళు ఉంటే అమ్మాయికి శుభకార్యం నిమిత్తం కూడా మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇవన్నీ అవుతారు మొత్తం అయ్యే
ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా అవే శారీస్. వీటి మీద ఫ్లాట్ 30%.
ఫ్లాట్ 30%.
సో మంచి బడ్జెట్లో వచ్చేస్తాయి. ఇంకా ఆ తర్వాత ఏంటి ఇవన్నీ స్పెషల్గా పెట్టారు?
చందేరి వస్తుంది. ఇవన్నీ చందేరీలు ఇవి కూడా ఫ్లాట్ 30% డిస్కౌంట్ వస్తుంది. చందేరీలు ఇలా టిష్యూ ఆర్గంజాస్ కానీ, ఇలా ఫాలింగ్ బేస్ కానీ, జార్జెట్స్ కానీ
ఫ్లాట్ 30. ఇది చూడు ఎంత బాగుందో శారీ కదా. చాలా శారీస్ అండి. 2795లో ఉంది. దీని మీద ఫ్లాట్ 30 ఉంది మనకి.
30%.
ఇది చూడండి, టిష్యూ లైలాక్ కలర్, మంచి నియాన్ కలర్ బార్డర్ వస్తుంది.
ఇది కూడా బాగుంది, సిల్క్ కోట
ఇది కూడా 30% డిస్కౌంట్ వస్తుంది.
బార్డర్ వస్తుంది.
2995, 30% డిస్కౌంట్ వస్తుంది.
దీని మీద ఫ్లాట్ 30%.
ఫ్లాట్ 30% డిస్కౌంట్.
సో ఇలా ఈ పొడుగు పొడుగంతా మొత్తం ఉన్నవన్నీ కూడా మనకు ఫ్లాట్ 30 అండి.
ఈ మొత్తం అంతా 30% డిస్కౌంట్ వస్తుంది.
చాలా బాగున్నాయి. అంటే మీరు వచ్చి ఓపికగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చి మనకి చందేరి శారీ వస్తుంది. ఇది వచ్చి చక్కగా వర్క్ శారీ చూడండి, బాగుంది. మంచి డిస్కౌంట్లో వస్తున్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు ఏదైనా కావాలంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. nagasree diaries అని చెప్పండి, మీకు ఆన్లైన్లో కూడా చక్కగా చూపిస్తారు. మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది చిరంజీవి, విత్ బ్లౌజ్ తోటి వచ్చింది కదా, బ్లౌజ్ తోటి వచ్చింది.
విత్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ పీస్, బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ప్లస్ 30% అంటే దీని మీద మనకి 4495 ఉంది. ఆల్మోస్ట్ 30% అంటే 1200 పైన తగ్గుతుంది. మరి మంచిదేగా, మంచి వర్క్ బ్లౌజు. హాయ్, ఆషాఢం సేల్లో వీళ్ళు జెన్యున్గా పెట్టినట్టు అని అనుకోవాలి. ఇంకా చాలా బాగుంది. ఇవన్నీ శారీస్ అవే మొత్తం
Plain sari with blouse, contrast blouse floral వస్తుంది.
with blouse వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. తర్వాత ఇలా రెడ్ శారీ, దీంతో ఏమో విత్ బ్లౌజ్ తోటి వస్తుంది.
జార్జెట్.
మీరు ఓపిక్గా సెలెక్ట్ చేసుకోగలిగితే చాలా బాగుంటాయి. ఈ లైన్ మొత్తం మీకు ఫ్లాట్ 30% ఉంది. ఇందులో చాలా ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఈ నెల 1 నుంచి 24వ తేదీ వరకు ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది. Chennapatnam Pattu Cheerala Angadi Pragathi నగర్లో ఉందండి. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి.